సంబంధం లేదు, వెళ్ళిపో. సంబంధం లేదని చెప్పానా నీకు అనవసరం.
ఎవరు నువ్వు నాకు గొడ్డు కట్టా? నీవే బర్రా.
సంబంధం లేదని చెప్పానా నీకు అనవసరం.
ఎవరు నువ్వు నాకు గొడ్డు కట్టా? నీవే బర్రా.
చెప్పు.
ఏం చేస్తారా? ఏం చేస్తారా?
చెప్పు.
ఏం చేస్తారా? ఏం చేస్తారా? ఒరే ఎదవా, నీకు ఉద్యోగం రాదా? మమ్మల్ని లుంగీలు ఓడదీసి పరిగైపోయలేవులేరా. ఒరే ఎదవా, నీకు ఉద్యోగం రాదా? మమ్మల్ని లుంగీలు ఓడదీసి పరిగైపోయలేవులేరా.
నీకేమర్థం అవుతుంది ఉడతలు పట్టేవాడు ఇలా ఉంటే నువ్వు?
యా
నీకేమర్థం అవుతుంది ఉడతలు పట్టేవాడు ఇలా ఉంటే నువ్వు?
యా
దొడ్డు కూడా కూర్చొని నేను చదువుతా నిన్ను, దొడ్డు కూడా కూర్చొని నేను చదువుతా నిన్ను.
ఏం చేస్తావా?
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏం చేస్తా?
ఇద్దరిని
ఏం చేస్తావా?
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏం చేస్తా?
ఇద్దరిని
ఎవడు అడుకుని అడుకొచ్చుకుని ఉంటావు లేకపోతే దండ నుండి గుడ్లు దెంగొచ్చుంటారు నువ్వు. ఎవడు అడుకుని అడుకొచ్చుకుని ఉంటావు లేకపోతే దండ నుండి గుడ్లు దెంగొచ్చుంటారు నువ్వు. అయితే మా బరిని ఇమ్మంటావా?
ఐదు రోజులు ఏం లేదు, ఐదు రోజులు ఏం లేదు.
ఏ మా బరిని ఇమ్మంటావు నీ? అయితే మా బరిని ఇమ్మంటావా? ఏ మా బరిని ఇమ్మంటావు నీ? బాబాయ్ లేదు గబరే పోరా, బాబాయ్ లేదు గబరే పోరా.
ఏం చెప్తున్నాను?
కోపం వస్తే ఏం చేస్తావురా? ఏం చేస్తావుంటా?
ఏం చెప్తున్నాను?
కోపం వస్తే ఏం చేస్తావురా? ఏం చేస్తావుంటా?
ఏంది మేము ఎదుగుతుంటే ఒక రోజు ఒకసారి ఒక రోజు ఒకసారి ఉన్నారు. ఇది మొత్తం తిరిగి వచ్చి మీకోసం.
మా కోసం ఎందుకు తిరిగావా? ఎందుకు తిరిగా మా కోసం?
చూసావు ఈ డ్రెస్సు?
ఏ డ్రెస్? పోలీస్ డ్రెస్సు, పోలీస్ డ్రెస్సు
ఏ డ్రెస్ అది? ఏ డ్రెస్ అది?
చూడు,
పోలీస్ డ్రెస్
చూసా.
జాబ్ వచ్చింది.
ఎవరికి వచ్చిందంట?
నీకా?
ఒరేయ్ నాకు
ఒరే నీ అమ్మ నాటకాలు, ఈ నాటకాలు ఏమి నాటకాలు రా? నీ నాటకాలు రే, ఈ నాటకాలు ఏమి నాటకాలు రా?
నీకు జాబ్ వచ్చిందా?
జాబ్ వచ్చింది బాబాయ్, పోలీస్ జాబు.
నీకు నీకు జాబ్ వచ్చిందంటరా. ఎవడు ఎవడు అడుకుని అడుకొచ్చుకుని ఉంటావు లేకపోతే దండ నుండి గుడ్లు దెంగొచ్చుంటారు నువ్వు.
మరి ఎవడు ఎవడుస్తాడు?
ఎవడు అడుకుని అడుకొచ్చుకుని ఉంటావు లేకపోతే దండ నుండి గుడ్లు దెంగొచ్చుంటారు నువ్వు.
మాట చెప్పేది నేను, నాకు అంత అవసరం లేదు కానీ నాకు జాబ్ వచ్చింది బాబాయ్.
ఏంద్ర నువ్వు చెప్పే మాటలు? అవసరం నీ జాబ్ అయితే అప్పుడే వచ్చిందంటారు. రాక తలికి నువ్వు గుడ్లు వేసావంటే
అయ్యో పెట్టి ఆరు నెలలు అయింది, ఇప్పుడే రిలీజ్ చేసింది. మన జాబ్ వచ్చింది. కావాలంటే అడుగు ఇంటికి వెళ్ళేవారు నాన్న.
ఇంతలోకి నీకు ఇంతలోకి నీకు గుడ్లు ఇచ్చారంటరా? ఇంతలోకి ఇచ్చారు నీకు గుడ్లు?
ఇంతలోకి ఇచ్చేదేంది? వెళ్ళాలి రేపు పొద్దున బాబాయ్.
ఇంతలోకి ఇచ్చారు నీకు. రేపు పొద్దున్న వెళ్ళాలా? ఒరే ఎదురు నీ అమ్మ నాటకాలు, ఈ నాటకాలు
సరిగా మాట మాట చదువుతాను,
నువ్వు చెప్పు.
ఏం నా ఏం మాటలు
ఏంది
మీ ఇద్దరు నాకు చిన్న హెల్ప్ చేయాలి బాబాయ్.
నువ్వు ఏం చేయాలరా నీకు?
ఏంటి?
ఏం లేదు, యాభై వేలు కట్టాలంట. అంటే వెళ్తాం కోసం యాభై వేలు అవ అవుతాయి కాదు, యాభై వేలు లంచం ఇవ్వాలి బాబాయ్ నేను, ఎందుకంటే జాబ్ వచ్చింది నాకు.
యాభై వేలు కట్టాలి.
నేను ఇప్పుడు అన్ని సర్దుకొని కొనుక్కొని వెళ్ళాలంటే చాలా డబ్బులు అవుతాయి కదా.
ఇయ్యి
అవుతాయి.
మా ఇంట్లో ఉన్నాయి మొత్తం పెట్టేసాం, మా ఇంట్లో ఉన్నాయి మొత్తం పెట్టేసాం.
పెట్టావు.
అర్థమైందా? మా ఊర్లో ఒక పెద్ద మనిషి పాపం ఏదైనా షూరిటీ పెట్టరా నీకు డబ్బులు ఇస్తా అన్నాడు. నాకు తెలిసిన షూరిటీ ఏంది మా బా.
ఆ పెద్ద మనిషిని పెట్టు చూసి.
అవునయ్యా, నేనేం చెప్పానంటే బాబాయ్ మా బర్రె ఉంది, ఓ బర్రెని తాగడ పెట్ట.
మీ ఎవరు ఎవరు బర్రె ఉంది?
అవును బాబాయ్, ఇప్పుడు
ఎవరి పేరు ఉంది? ఎవరి పేరు ఉంది?
బర్రె ఎవరిది ఉందిరా?
మాట చెప్పేది నాకు శాలరీ ఎంత తెలుసు నెలకి నలభై వేలు.
నీ నలభై వేలు కదా, యాభై వేలు అనుకో.
అరే ట్రైనింగ్లో ముప్పై వేలు.
అరే యాభై వేలు కదరా, ఓ లక్ష అనుకో, మాకేం పనిరా?
నువ్వు అర్థం కావట్లేదు.
చెప్పింది.
ఏంది చెప్పు.
నాకు ట్రైనింగ్ తొమ్మిది నెలలు అయిపోయింది అనుకో, ముప్పై ముప్పై వేలు తొమ్మిది నెలలు వేసుకు ఎంత ఎంత వస్తుంది తెలుసు నీకు? వస్తాయి కదా రెండు నెలల్లో నీ డబ్బులు.
వస్తాయి.
బర్రెని పది రోజులే బర్రి, బర్రి పది రోజులు కూడా ఐదు రోజులే బర్రి,
అయితే మా బర్రె
ఎంత ఐదు రోజులు
ఐదు రోజులు ఏం లేదు, ఐదు
నీమంటావా? ఏ మా బర్రె నీమంటావు నీ? అయితే మా బర్రె
ఐదు రోజులు
రోజులు ఏం లేదు.
నీమంటావా? ఏ మా బర్రె నీమంటావు నీకు?
షూరిటీ తీసుకెళ్ళి చూపించి రెండు రోజులు కట్టేసుకొని ఆగు,
అరే ఎవరు నిన్ను ఎవడన్నా సూటి బర్రెని పెడతానంటరా? ఎవడన్నా సూటి బర్రెని పెడతాడు?
రేపు పొద్దున్న నేను జాయిన్ అవ్వాలి బాబాయ్, రేపు పొద్దున్న టైం లేదు నాకు.
జాయిన్ జాయిన్ అయితే వెళ్ళరా నువ్వు?
ఏంది చెప్పు బాబాయ్, నువ్వన్నా చెప్పు.
వెళ్ళు వెళ్ళు. ఎవరు నువ్వు? నీకు సూటి ఉండేది ఎవరు?
ఏం చెప్పండి? ఏం చెప్పండి?
అరే సూటి ఉండేది ఎవరురా?
అరే నా జాబ్ పోయింది అనుకో,
అబ్బా నీ నీ జాబ్ పోతే మాకేమరా?
పోతే పోనీ పోనీ ఓకేనంట.
నీకోసం ఎంత కష్టపడ్డాను తెలుసు నేనా?
కష్టపడ్డావు, కష్టపడు.
నిన్నేమడిగాడు? రెండు రోజులు బర్రిని అయ్యా, పాలు సరే పాలిని బర్రిని అయ్యి
అరే ఏ బర్రె బర్రె అరే బర్రెని ఎవడని ఇస్తాడంట ఊరుకో సార్. కానీ ఎవడు సూటి బర్రె అడిగి యాభై వేలు నేను ఇచ్చేదింద్రా, నేను ఇచ్చేదింద్రా యాభై వేలు నీకు, నీకు నేను ఇచ్చేదింద్రా, నీకు ఇచ్చేదింద్రా.
సరే యాభై వేలు నువ్వు అన్నయ్యి.
సూచన మనిషికి
అసలు ఏంద్ర నువ్వు?
కాదు, వాళ్ళ ఇంట్లో కట్టేసావు అనుకో, వడ్డీ వడ్డీ కూడా ఇప్పిస్తా నీకు.
ఏ అరే నువ్వేంద్ర ఏంద్ర యాభై వేలు నీకు ఇచ్చేది? ఏ నువ్వు ఇచ్చేది ఏంద్ర వడ్డీయా? మా బర్రె నీకెట్టిస్తావు?
సరే ఓ పని నీకు,
ఏ నువ్వు ఇచ్చేది ఏంద్ర వడ్డీయా? మా బర్రె నీకెట్టిస్తావురా?
సరే ఓ పని చేయి, ఈ బర్రె నాలుగు రోజులు కట్టేస్తాం కదా, ఒక ఎకరం బండి గడ్డి వేపిస్తా నీకు.
ఏ ఎవరు కట్టిస్తా? అసలు నువ్వే ఇచ్చేంద్ర గిడ్డ, మేము దోలుకోమా? మాకు తెలీదా?
నీకు మా నాలుగు రోజులు బర్రె ఏమవుతుంది నీకు? కాదు, వచ్చావు నమ్ముకుంటావు దానికి?
నాలుగు రోజులు నీకు ఏ మేము ఎందుకు తోలాలరా? ఎందుకు తోలాలి?
కాదు, పేడ కూడా నీకు ఏ పెత్త మీ ఇంటికాడ.
మా బర్రె నీకు మాకెందుకురా? మాకెందుకురా?
ఇగో మర్యాద చదువుతాను నీకు, నువ్వు బర్రెని ఇప్పుడు నా జాబ్ పోతుంది బాబాయ్, నా జాబ్ పోయిందంటే మీ ఇద్దరు కొంత చదువుతున్నా.
ఏ ఏంద్ర నీకు నాకు మర్యాద? ఏ ఈ పోరా ఈయన పోనీ నీ జాబ్ ఎందుకు ఎందుకుంటుందా?
ఇగో నువ్వు చెప్పు సమా,
ఏ ఎందుకుంటుంది? ఎందుకుంటుంది మాకు?
మజాక్ చేస్తున్నావు?
ఎందుకుంటుంది?
జాబ్ వస్తుంది, నువ్వు డబ్బులు కట్టవా?
అవుతుంది.
కట్టుకుంటా,
మరి అదేగా.
కడతాం కట్టుకుంటాం.
కట్టుకోకపోతే పోతుంది డబ్బులు లేకపోతే.
అరే ఇంత కష్టపడి డబ్బులు లేకపోతే బాబాయ్ బాబాయ్ ఒక పెద్ద రకంగా పెద్ద రకంగా పెద్ద రకంగా ఆలోచించు, అర్థమైందా?
లేకపోతే పో. మా బాబాయ్ లేదు గబాయ్ పోరా, బాబాయ్ లేదు గబాయ్ పోరా, నువ్వేదో బాబాయ్. ఏ ఏం పెద్ద నీకు నాకు? నీదేమన్నా మా ఊరా? మా మా ఊరు అంపటోడువా? ఎక్కడోడు నువ్వు?
నేను ఏమడిగా నిన్ను?
వేడోడు రా నువ్వు. ఏమడిగా బర్రె నీకు ఏంద్రా?
సరే బర్రీ ఒక యాభై వేలు ఇయ్యి, పది రూపాయలు వడ్డీ వేసుకో.
ఆమె పెట్టి బర్రె నేను యాభై వేలా? నీకు నీకు యాభై వేలు ఇచ్చేది నేనా?
ఇప్పుడు నా జాబ్ పోతుంది, నా కూతురు ఏది నువ్వు
నీ పోనీరా, నీ జాబ్ పోనీరా.
ఏం చెప్పన్నాను?
ఎన్ని మోసాలు
చెప్పవు నువ్వు
ఏం చెప్పంట?
అరే ఈ డ్రెస్సులేసి ఈ గుడ్లేసి మమ్మల్ని ఎంత వాళ్ళ మోసం చేస్తారు నువ్వు?
ఏం చెప్పంట?
బాబాయ్, నీకు అర్థం?
ఏంద్రి నీ మోసం?
రోజుకు ఒక కేసు
అరే
ఏయ్
వేసుకుంటున్నావు,
అరే నీ మోసం ఏం మోసం
ఇప్పుడు నా జాబ్ పోయిందని చెబుతా నీకా?
రోజుకు ఒక కేసు వేసుకుంటున్నావు, రోజుకు ఒక కేసు వేసుకుంటున్నావు.
రే నీ జాబ్ పోతే నాకేం పని రా? నీ జాబ్ పోతే నాకేం పని?
రోజుకు ఒక ఏసం కాదు, ఇది నిజమైన వేషం.
మరి
ఇది నిజమైన విషయం.
నాకు జాబ్ వచ్చింది,
అరే నీ జాబ్ వస్తే వెళ్ళు, జాబ్లోకి వెళ్ళు,
ఏమొచ్చింది?
జాబ్లోకి వెళ్తాను, డబ్బులు కట్టొద్దా?
వెళ్ళు.
ఊరిని ఎత్తాడా?
ఆ ఊరిని పోతే నీకు అప్పుడే పోయా మరి డబ్బు కట్టంది నీకు అట్ట వచ్చిందంటావా?
ఇప్పుడు ఏ ఇప్పుడు ఏంది ఇగో అవసరం అయితే నీకేం కావాలి చెప్పు, నేను రాస్తా, నేను రాస్తా చెప్పు.
ఏంది ఏంద్రా నాకు రాసేది నువ్వు? నాకు రాయొద్దు ఏముద్దురా, నేను రావద్దు.
మర్యాద నీకు చదువుతున్నా. ఇగో ఇప్పుడు చదువుతున్నా, నాకు కోపం వస్తుందా?
అరే ఏ ఏం చే కోపం వస్తే ఏం చేస్తావురా?
ఏం చెప్తున్నది? ఏం చెప్తున్నది?
ఏం చేస్తావంట?
నాకు
ఏం చెప్తున్నది?
కోపం వస్తే ఏం చేస్తావురా? ఏం చేస్తావంట?
నాకు డబ్బులే బాబాయ్, లేదా బర్రె దాన్ని.
నువ్వు దశ బర్రెనిచ్చేదా? అరే నీకు సిగ్గు లేదు శరం లేదు, బర్రెనిచ్చేదేంద్రా?
ఏంది షూరిటీ కోసం
ఏంటి చెప్పు.
ఏ సూటిని బర్రెని
బర్రెని
మనిషిని పెట్టుకోవా?
పెడతావంటరా?
మనిషిని పెట్టుకో.
మనిషిని పెట్టుకో.
ఎవడు అతడు మనిషికి? నువ్వు రా, సరే వెళ్దాం రా, నువ్వు రా,
ఎవడు రావటం
రోజుకో
వెళ్దాం
మేము రాం.
మాకు అవసరం, మాకు అవసరం,
రా, నువ్వు రా, వెళ్దాం రా, నువ్వు రా.
ఏంద్రా ఏంద్రా ఏంది మా మనిషిని లాక్కెళ్తావు ఏంది?
మాకు అవసరం అంట, మాకు అవసరం.
షూరిటీ సంతకం పెట్టమంటున్నారు మరి.
ఎందుకు పెడతాం మేము? ఎందుకు పెడతాం సంతకం?
మేము పెడతాం, మేము పెట్టాం.
మాకు అవసరమా?
ఎంత కావాలి వడ్డీ?
నాకు అవసరంలా.
ఎంత కావాలి చెప్పు వడ్డీ నీకు?
ఏ నీ వడ్డీ నాకు వద్దు.
ఒక్క నెలలో తీసేత చదువుతున్నా.
ఏ నీవు తీసేది ఏంద్రా? నువ్వు నువ్వు తీసేది ఏంద్రా? మా వడ్డీ మాకు అవసరం అట్రా?
పోలీస్ జాబ్ వచ్చింది నాకు, అర్థమైందా? నువ్వు మర్యాద మాట్లాడితే మంచిది.
వస్తే ఏం చేస్తా? ఆహా ఏ ఏం చేస్తా? కొడతావా? పోలీస్ స్టేషన్ వేస్తావా?
కొడతాం కాదు, ఎన్ని సెక్షన్లు ఉన్నా అన్ని సెక్షన్లు వేస్తా నేను చదువుతున్నా.
కొడతావా? పోలీస్ స్టేషన్ నువ్వు నీ సెక్షన్లు వేస్తా, నిన్ను పైకి పంపిస్తావురా.
ఇద్దరు చూడు,
ఏందనుకున్నావు?
చెప్పింది.
పోరా.
ఇప్పుడు నువ్వు నాకు ఇవా
అయ్యో
అయ్యో
ఇవా మర్యాద చదువుతున్నా.
అయ్యో
ఈరోజు నాకు బర్రెని ఇస్తావా, డబ్బులు ఇస్తావా? ఈ నేను జాబులో జాయిన్ అయ్యానా,
డబ్బు ఏమో బరి నీవురా. అయ్యో ఏం చేస్తావా?
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏం చేస్తా?
ఇద్దరిని
ఏం చేస్తావా?
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏం చేస్తా?
ఇద్దరిని పరిగేపించి కొడతా రోడ్ల మీద చదువుతున్నా.
అబ్బా
నిన్ను నిన్ను ఏడు కూడా తిరగనీవురా.
అన్నా
జాబ్ అంటే ఈ జాబ్ వచ్చిందంట. ఈ దొంగ నాటకాలు ఈ ఏషాలు వేసుకుంటా జాబ్ వచ్చిందని తిరుగుతున్నావుట్రా. గొడ్లు అంపటే ఏళ్ళు అంపటే.
కాదు, ఈ డ్రెస్ ఏంది ఉడతలు కొట్టి ఉన్నామంట ఏంది?
యాదవా యాదవ ఎవరు ఎవరు దండాన్ని చేరుకొచ్చావురా?
నేనా ఇస్తారా పోలీసులు ఊరుకుంటారా దండనుంటే?
ఆ దెంగొచ్చావా? వాళ్ళు చూస్తున్నారా? నీలాంటి యాదవులు ఎంతమంది లేరురా? ఎంతమంది లేరు? ఇటు దెంగొచ్చి వేసుకొని తిరగతాం గుట్టి గుట్టిగా.
ఇప్పుడు నువ్వు డబ్బులు ఇవా, బర్రెని ఇవా?
నేనేను ఏను నేను ఏ పోరా.
మర్యాదగా రాసుకో, అర్థమైందా?
నువ్వేం చేస్తావా?
నువ్వు ఇంటికాడ రుగో.
నువ్వే
ఏం చేస్తావు?
నాకు ఆ
ఏ నువ్వేం ఏం చేయలేవు పో.
ఏం చేస్తావు? ఏం చేస్తా?
నువ్వేం చేస్తావా?
సెక్షన్లో ఉన్న కేసులు మొత్తం రాస్తా నీ మీద,
ఎవరి మీద రాస్తావు?
నీ మీద పెడతావా చూడు,
అర్థమైందా?
ఎవరి మీద రాస్తా?
నీ మీద
దొడ్డు కూడా కూర్చొని నేను చదువుతా నిన్ను, దొడ్డు కూడా కూర్చొని నేను చదువుతా నిన్ను.
నీ ఇష్టం నీ చేతన ఈ ఏరియాలో కూడా తిరగవు ఏమనుకున్నావు మరి?
నేనా పోలీసు నేను, అర్థమైంది నీకు?
పోలీసు మాకనే నువ్వు పోలీసు పోలీసు మాకనే.
నువ్వే పోలీసురా, నీవు నీవే పోలీసురా, యాదవ పోలీసువి.
లాఠీతో కొడితే ముడ్డు మీద అప్పుడు అర్థం అవుతుంది,
ఎవరు ఎవరు కొడతా?
ఏ ఏ
అర్థమైందా?
ఎవరు కొడతా?
ఏ లాఠీతో కొడితే లాఠీ కర్ర నెడతావు ఏందనుకున్నావు?
ఎవరు కొడతా?
సరే రేపు పొద్దు నేను సైన్ చేసి ఏది పోలీస్ సర్టిఫికేట్ తీసుకొని అప్పుడు నీకు ఉంటుంది.
యాదవ యాదవేశాలు వస్తావారా? తీసుకొని ఏం చేస్తావా? నువ్వేం చేస్తా? ఏం చేస్తా?
ఏం చేస్తానా నువ్వా?
నీ ఉద్యోగం కూడా ఓడిపోయిస్తావు ఏందనుకున్నావా?
సరే కాసుకో నువ్వు ఈరోజు ఆగు. డబ్బు యాభై ఏళ్ళు అడిగింది నిన్ను, యాభై ఏళ్ళు నా లైఫ్ సెట్ అవుతుంది
మండి కాక ఏలే ఏలే ఏంది యాభై ఏళ్ళు నీకు ఇచ్చేది?
ఏం
చెప్పు.
నీ లైఫ్లే బాబాయ్, నీ
చెప్పమంటా? లైఫ్
చెప్పు.
లైఫ్
ఏం చేయమంటా?
అరే ఏది మాట్లాడేది పెద్దోడివి
ఏం మాట్లాడేదాన్ని?
ఏందా
కాదు, అరే ఏది మాట్లాడేది పెద్దోడివి కాదు,
ఏం మాట్లాడేదాన్ని?
ఏందా నీ లైఫ్తో
పెద్దోడు చెప్పు
ఏం
మాకు
సమాధానం.
చెప్పమన్నాను? ఏం చెప్పమంటా?
నీకేం చెప్పాలి? ఏమి ఇవ్వాలి?
ఏం చెప్పాలి మీకు?
మేము యాభై ఏళ్ళు ఇవ్వాలా?
ఒక పెద్ద మనిషి డబ్బులు ఇస్తా అన్నాడు, ఒక బర్రెని తీసుకెళ్ళి రెండు రోజులు కట్టేస్తాను, నీకేం కావాలి?
తెచ్చుకో. అరే మా బర్రె మేము ఎందుకు ఏ మాకేం అవసరం లేదు, అసలు ఏం వద్దురా, మా దగ్గర రావద్దు.
ఏం కావాలి చెప్పు. నేను కానిస్టేబుల్ అయిన తర్వాత నీకేం కావాలి?
ఏ మాకేం వద్దు, మా దగ్గర రావద్దు, నువ్వు రావద్దు అసలు.
ఒరేయ్
అంతే మరి
నువ్వేమొద్దు.
నెల నెల డెబ్బై వేలు వస్తాయి నాకు,
వస్తే రాని
యాభై వేలు
అర్థమైందా నీకు?
తీసుకో మాకెందుకంట?
వస్తే నువ్వు ఉంచుకో, నువ్వు ఉంచుకో. మాకేమని మేము అడిగామా? ఏ మా మేము అడిగామా?
ఇప్పుడు చూడు గుర్తుపెట్టుకో, నేను నిన్ను తాగ తాగ అడిగాను లేకపోతే తిరగ తాగ అడిగానా?
ఏం అడిగావా? ఏమో
ఏం
దేనికి అడిగాను?
ఏ ఏసైలే తిరుగుతుంటే ఏమంటారు, ఏమనుకుంటారు నిన్న?
నీకేం అర్థం అవుతుంది? ఉడతలు పట్టేవాడు ఇలా ఉంటే నువ్వు, నీకేం అర్థం అవుతుంది?
యా నిన్న యా నేనా?
ఉడతలు పట్టేవాడు ఇలా ఉంటే నువ్వు రోడ్ల మీద తిరగతా
అరే అరే పందికొక్కు మొహం కూడా నువ్వు ఎట్టుండవురా? పందికొక్కు మొహం కూడా.
కష్టపడి జాబ్ తెచ్చుకున్నా నేను.
అరే తొట్లెంబడి తిరిగి అన్నం వేరుకునే పందికొక్కు ఉన్నట్టు ఉండవు, పందికొక్కు మొహం కూడా.
నేనా నేనగా? సరే నువ్వు అడుగుకో,
ఎట్టుండవు చూడరా సరిగా
చెప్పు.
ఈయన మాటలు తోలుతున్నాడు,
చూడరా. ఏం చేస్తావురా?
ఏం చేస్తావు? ఏం చేస్తావు నువ్వు?
అర్థమైందా?
ఏం చేస్తావురా?
ఏం చేస్తా?
మరి నేను నేను పెద్దోడని చెప్పి వచ్చానయ్యా.
ఏం చేస్తా నీకు?
సరే
వచ్చావు.
ఏయ్
పెద్దరేటు నువ్వు చెప్పి ఓ మాట
ఏం చెప్పాలి?
ఏయ్ నీకు మళ్ళీ ఒక డ్రెస్సు మళ్ళీ ఏం చేస్తావురా?
ఏం చెప్పమంటే ఏం చేస్తావు?
గుర్తుపెట్టుకో,
ఏం చేస్తావు చెప్పు.
ఏం చేస్తా?
నువ్వు వెళ్తావు సెంట్రల్ జైలు ఖచ్చితంగా.
ఏ ఏం చేస్తాను?
ఏమిటికి ఏమిటికి?
ఏం చేస్తా? ఏం చేస్తావు అంటే నువ్వు ఏం
రేపు పొద్దు నేను డ్రెస్ వేసుకుని వస్తాగా లాఠీ తీసుకొని,
రా రా వస్తా.
ఏం చేస్తా?
అప్పుడు నా మీద చెయ్యేసావని చెప్పి రాత కేసు
రాసుకో
రాసుకో పోవాయి.
అయిందే నీకు, అర్థమైందా?
రాసుకో రాసుకో.
నువ్వేం చేస్తావు?
ఆధార్ కార్డు పాన్ కార్డు మొత్తం తీసి పడేస్తా మీ ఆధార్ కార్డు పాన్ కార్డు మొత్తం తీసి పడేస్తా మీ మొత్తం బియ్యం కూడా రాకుండా చేస్తా.
నీ మీద ఇంకా నాలుగు కేసులు పెట్టిస్తాం. యాదవ యాదవ మర్యాద ఉంటుందా?
నువ్వు బోతులు తిడుతున్నావు చదువుతున్నా, నువ్వు డబ్బులు అయిపోతే అయిపోయావా, అర్థమైందా?
ఎవరు నువ్వు? ఏంద్రా ఏంద్రా నీకు ఇచ్చేంద్రా? పోరా.
నాకు ఇవా నీ బర్రె ఒక బర్రెని ఆగు,
ఏడ పరి ఏడ పరి దొరకలుతా?
ఏడున్నా బరి ఏంద్రా?
ఏడ పరి దొరకలుతా? ఏడ పరి
ఏంద్రా బరి
ఒక
దొరకలుతా?
కడతా ఏంద్రా?
ఒక బర్రెని తీసుకెళ్ళి కట్టేస్తానయ్యా.
ఏవా ఏంది నువ్వు కట్టేసేది? పోవాయి.
నీ బర్రెలు ఉన్నాయి అట్లా,
ఏ నా కాదు ఇయ్యా.
మాయ మాయే
ఏ
నీకు అనవసరం, ఒక బర్రె నేను తీసుకెళ్తా, నీకేంది?
మాయే మాయే.
ఏంది నీకు చేస్తాంటే ఏంద్రా? ఏసాలుగా ఉంది ఏంద్రా? ఏసాలుగా ఏంద్రా?
అవునయ్యా, నేను మర్యాద నేను మర్యాదగా అడిగా నిన్ను బర్రె ఇమ్మని.
ఏ ఒరే నీకు నాకు మర్యాద పోతంగా. ఎవరు నువ్వు రాసుకెళ్ళి నా బర్రి మట ఎవరు నువ్వు? సిగ్గులేదంట నీకు.
నా జాబ్ ఇప్పుడు చదువుతా, నాకు లాస్ట్ ఛాన్స్, రేపు పొద్దున కల్లా వెళ్ళిపోవాలి నేను.
ఏ ఏ ఏం చేస్తా? ఏం చేస్తారు? ఏం చేస్తారు?
నీ బర్రె బర్రె తీసుకెళ్తా బాబాయ్.
ఏంద్రా నువ్వు బర్రెని తీసుకెళ్ళేది?
సరే ఓ పని చేయి, ఈయన
ఏంద్రా
చెప్పు ఏది
పంపి, ఇగో
ఏంది?
ఏడికి?
ఆయన ఎందుకు వస్తారా?
వచ్చి అయ్యా నేను షూరిటీ ఉంటాను,
నాకే అవసరం,
ఆయన ఎందుకుంటాం? మేము ఎందుకుంటాం?
నువ్వు సంతకం పెట్టు.
నాకే అవసరం అంట.
మేము ఎందుకుంటాం రా?
రే
మే మేము ఎందుకుంటాం? మాకేం అవసరం?
మాకు అవసరం అంట.
నా జాబ్ పోతే
ఎవరు పోనీ,
పోతే పోనీ మాకేందంట?
నా జాబ్ పోతే
ఎవరు పోనీ.
పోతే పోనీ మాకేందంట?
పోనీ పోనీ పోనీయాలా?
పోనీడా.
సరే నీ బర్రె పోతే పోనీ పోనీ, మీ మీ బర్రె ఆగు, మీ బర్రె పోనీ.
ఏ పరి పరి ఏ పరి ఏ పరి
ఏంద్రా మా బరి కాడికి ఏంద్రా?
అవును మీ బర్రె పోనీ,
ఏ పోవాయ్.
ఏడ పరిస్థితి
నా నా జాబ్ పోయింది అన్నావు కదా నువ్వు,
నీవు నీ ఉద్యోగంతో మాకేం పని? నీ ఉద్యోగంతో కట్టుకో లేదా మానుకో.
నీకేం పనా?
మాకేం పని?
నేను రాష్ట్రానికి సేవ చేయాలి, అర్థమైందా?
చేసుకోవా, వేసుకో వేసుకో.
చేసుకో చేసుకో
రాష్ట్రాన్ని సేవ చేసే మొఖమైనట్టు నీది.
నువ్వు నా డబ్బులు ఇవ్వకుండా వెళ్ళు బాబాయ్.
అరే నీ రాష్ట్రాన్ని సేవ చేసే మొఖమైనట్టు.
నువ్వు రోడ్డు మీద కానరా చదువుతున్నా, లాఠీ కొడితే లుంగీతో ఓట తీసుకుని పరిగైపోతావు పడి నువ్వు.
ఏం చేస్తావురా నువ్వు? ఏం చేస్తావు ఎదవా? ఓరే ఎదవా, నీకు ఉద్యోగం రాదా, మమ్మల్ని లుంగీలు ఓడదీసి పరిగైపోయలేవులేరా. ఓరే ఎదవా, నీకు ఉద్యోగం రాదా, మమ్మల్ని లుంగీలు ఓడదీసి పరిగైపోయలేవులేరా ఎదవా.
నువ్వు ఉద్య
ఈ వేసాలు దొంగ వేసాలు వేసుకుంటూ తిరుక్కుంటా ఏ తొట్లేంప తిరిగి పందికొక్కలా గుడ్లు ఒకటి వేసి తిరుగుతా ఉంటా మమ్మల్ని బెదిరిస్తానుగా.
నేను నేనా నేనా ఇగో నాలుగు జాగ్రత్త మాట్లాడు.
ఏంద్రా నీ దగ్గర ఏంద్రా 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 మాట్లాడేది?
చెప్పు, ఏం చెప్పు?
డబ్బులు అయిపోతిపోయాడు, బూతులు తిడుతున్నాడు, అర్థమైందా?
ఏంద్ర వేసాలు వేసాలు ఏం చేస్తావురా?
మరి
ఏం చేస్తా ఏం చేస్తారా?
ఇగో మాట చేస్తా, లాస్ట్
చెప్పు.
ఏం చేస్తా నీ బాబాయ్?
ఫైనల్. డబ్బులు ఇస్తావా బరినిస్తావా?
ఏ ఈ బాబాయ్ ఏ
బరినివా? సరే నువ్వు ఎట్ట బర్రెలు ఆగు, నువ్వు బర్రెలు ఎట్ట మేపుతావు నువ్వు?
ఏ ఏ మర్యాద కూడా ఎవడు రాసుకెళ్ళి ఏంద్రా బరి కొట్టు కడుకొస్తావు ఏంద్రా?
బర్రెలు ఎట్ట మేపుతావు నువ్వు?
ఎవడు ఏంద్రా నువ్వు?
నేను తేలుకొస్తా ఒకటి రెండు రోజులు.
ఏం తీసింది? ఏ ఏం తీసింది? నీకు చేయంద్రా బరి కొట్టు బరి కొట్టు కడుకొస్తావు రాసుకెళ్ళి ఎవరు?
ఇప్పుడు నేను ఇగో చెప్పేది నేను పది సంవత్సరాల నుంచి కష్టపడితే వచ్చిన జాబు అది కానీ పోయిందంటే చదువుతున్నాను.
ఏ ఎవరు ఏంద్ర నువ్వు చెప్పేది ఏంద్రా యాదవా? ఏ ఏం చేయమంటా? ఏ పాని ఏ ఏ పాని ఉద్యోగం పోతే మాకేం ఏం చేస్తావేంది?
ఇగో మర్యాద చదువుతున్నా, ఇద్దరినే చదువుతున్నా,
నీ ఉద్యోగం పోతే మాకేం పని? మాకేం పని?
పడ మీద తీసుకెళ్ళి సముద్రం వదిలేస్తా ఇద్దరిని.
ఎవరా నిన్న నిన్ను వదిలేస్తావు?
నువ్వా నువ్వా నువ్వా
నీ ఈ దొంగ వేసాలు ఇలాంటి వేసాలు వేస్తావు పారా పడతా.
నేను నేను సరే నీకు సంబంధం లేదు వెళ్ళిపో. సంబంధం లేదని చెప్పానా నీకు అనవసరం.
ఎవరు నువ్వు నా గొడ్డు కడతా? నీవే బర్రా.
సంబంధం లేదని చెప్పానా నీకు అనవసరం.
ఎవరు నువ్వు నా గొడ్డు కడతా? నీవే బర్రా. ఎవరు అసలు మా గొడ్డు కడతా? దొంగ. ఏ ఎవరు అసలు పాప ఎక్కించాను అన్ని నాయే నాయే నాయే.
అన్ని నీ బర్రెలేనా? అన్ని నీయా? మరి ఇన్ని బర్రెలు ఉంచుకున్నావు, బర్రె తగ్గేమైంది?
నేను నేను మీ పని ఏ నీదిగా ఏ
మా ఫ్రెండ్ పొలం ఇది. నువ్వు బయటికి వెళ్ళముందా? బర్రెలు తోలేసేయి. నువ్వు బయటికి బర్రెలు ఆగు, బర్రెలు తోలు, బయట తోలు.
అప్పుడు కూడా చంపేస్తా. పొలం నీదట్రా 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 పొలం.
ఏంది బర్రె కూడా ఎవడు మేపుకోమన్నా నీకు?
ఎవడ్రా నువ్వు? ఏ నీదట్రా నీదా?
ఎవడిచ్చాడు రైట్స్? నీ పొలంలో మేపుకో వెళ్ళి.
ఏ బాబాయ్ నీదట్రా పొలం నీదన్నట్టు మాట్లాడు. ఏ నువ్వు నువ్వు దగ్గర ఏ దగ్గర ఏ బాబాయ్ నీ జాబ్ పోతే నాకేం నీ జాబు బారా
వెళ్ళు బర్రె తోలు. నువ్వు బర్రె కూడా తోలితే ఇంత బాధపడుతున్నావే, మరి నా జాబ్ పోతుంది మరి. మరి నేను ఎంత బాధపడాలి?
పడు.
డబ్బులు ఉన్నాయి ఇయ్యొచ్చుగా, చెరో పదివేలు ఇయ్యొచ్చుగా, లేకపోతే
బారా ఎవరు ఏ మేము ఇస్తామంటరా మేము ఇస్తామండి నీకు.
మాకు మాకు లేవు, మాకు లేవు మేము.
ఇస్తాంగా పువ్వుల్లో పెట్టి నీ డబ్బులు
ఏ ఎవడు నీ నువ్వు పూలే పెట్టి ఇవ్వాల్సిన అంత అవసరం లేదు, నీకు ఇవ్వాల్సిన అంత అవసరం మాకు లేదురా.
ఇవా?
ఇయ్యం ఇయ్యం
వెళ్ళిపోయి నువ్వు మాట్లాడుకుని వెళ్ళు. రేపు పొద్దున మీ ఇద్దరి మీద చూడు,
ఏం చెప్తా?
ఏం
ఆగు,
చెప్పు.
చేస్తారా ఏం చేస్తారా ఏం చేస్తారా ఏం చేస్తారా ఏం
ఏ పుట్టా చెప్పు. ఏ పుట్టా ఏం చెప్తా నువ్వు?
స్టేషన్ పండి, స్టేషన్ రాండి,
ఏ ఎవడు మీరు రావు.
ఏంటి
రేపు వ్యాన్ పంపిస్తా నేను, రాండి మీరు.
ఏ
అయిపోయారు మీరు, అన్యాయంగా పాలు అమ్ముతున్నారు మీరు, కేసు
పంపించినప్పుడు వద్దాం పోరా.
అంతే ఇంకా
పెడతా.
పోరు కదా నీళ్ళు కలిపి అమ్ముకున్నామని చెప్పురా పోరా.
అదే నీళ్లు కలిపారు, లేకపోతే దాంట్లో కళ్ళు కలిపారు,
అబ్బా ఏ
ఏ కలిపి మీకేమో
మీరు కల్తీ అమ్ముతున్నారు, జనం
కలిపావా బాబాయ్?
నీకెందుకు?
పిల్లకాయలు మొత్తం హీరోషన్లు అవుతున్నాయంట మీ పాలు వాళ్ళే.
అవునే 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 కలుపుతావా?
పాలు ఎందుకు కల్తీ కలుపుతున్నావు నువ్వు?
డబ్బుల కోసం డబ్బుల కోసం.
కలుపుతావుగా? కలుపుతావుగా, కలుపుతారు.
అబ్బా చూద్దాపా ఏందో
ఎవరు
ఎక్కడికి వెళ్తా?
ఇటాడికే
ఎక్కడికి
ఏంది
ఇటాడికే ఇటాడికే వెళ్ళు
ఎక్కడికి వెళ్తున్నా?
నీవా? నువ్వు బరి నీవా?
నీకు దగ్గర ఈయన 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 వెళ్ళు వెళ్ళిపో వెళ్ళు
వెళ్ళు వెళ్ళు వెళ్ళు వెళ్ళు, బరి నీకుండా వెళ్ళు.
వెళ్ళిపో.
మీ ఇద్దరి మీద చూడు, మీ ఇద్దరి మీద రేపు కేసు పెట్టిస్తా నేను,
చూద్దాపా.
రేపు చేసు నువ్వు
బాయ్
ఖచ్చితంగా రేపు కేసు పెడతా.
నువ్వు
నేను పెడతా,
నీ మీద పెట్టి
రేపు చేస్తా.
రేపు కేసు పెడతా నేను. బర్రెలు కాడికి వచ్చిన వాళ్ళు రేపు చేసిన సార్ ఇల్లు, బర్రెలు కాడికి వచ్చిన వాళ్ళు రేపు చేసిన సార్ ఇల్లు.
నీ మీద పెట్టిస్తాం నీ మీద పెట్టిస్తాం. కేసు పెడతావురా? ఏం రేపు కేసు పెడతా?
నా ఇష్టం వచ్చిన కేసులు పెడతా నేను.
ఎవరు చేస్తా? మేమేం చేస్తే రేపు కేసు పెడతా?
ఎవరు చేసావు రేపు?
మేమేం చేస్తే రేపు కేసు పెడతా?
ఎవరు చేసావు మేము?
ఎవరి చేత ఏంది?
ఎవరు చేసాం?
నా ఇష్టం అది, నేను
ఏయ్ ఏయ్
ఏది ఇష్టం ఉంది?
పెడతా.
అరే ఏయ్
మరి నాకు హెల్ప్ చేస్తే మిమ్మల్ని కాపాడతాను
నిష్టం నిష్టం.
అరే ఈ దొంగ రాజకాలు ఈ దొంగ వేషాలు వేసి మా దగ్గర మమ్మల్ని బెదిరి బాకరా, మమ్మల్ని బెదిరి బాక.
ఎప్పుడన్నా ఏదైనా కేసు అయినా. బెదిరియవద్దుగా నా చేత మీ ఇద్దరు రండి చెబుతా.
ఎవడు బెదిరి బాక? ఎవడు దలుచుకోడు. రేపు కేసు పెడతాను.
స్టేషన్కి రా నువ్వు.
నాకు ఉద్యోగం వచ్చింది. ఈ దొంగ దొంగ బొంకులు మా దగ్గర బొంకొద్దు. ఇవన్నీ వేసారు, ఇవన్నీ దొంగ వేసారు.
నా ఏసాలు నా ఏసాలుగా ఏసాలుగా వెళ్ళు వెళ్ళు వెళ్ళిపో.
దొంగవే. పో, నీకు ఉద్యోగం చూస్తా, నాలుగు పెట్టుకోపో, నాలుగు పెట్టుకో.
రోజుకు రెండు కేసులు పెట్టి మీ ఎవరో తేలుస్తా నేను. ఎలా మీరు వెళ్ళండి.